మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదం వరదం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Stand at ease. Attention.
అది
ఇది పైకి లాగండి మేడం ఫస్ట్. లాగండి మేడం పైకి.
Flag salute. Order.
నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Stand at ease.
నమస్కారం. ఈరోజు మనము 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవంకు ఇచ్చేసినటువంటి వేడుకలకు ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షుల వారికి, అలాగే చిరంజీవి రెడ్డి సార్కి, అలాగే కన్వీనర్ గారికి, మిగిలిన అందరు నాయకులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి ఎంతో మంది శ్రమించి ఎన్నో త్యాగాలు చేసి సాధించినటువంటి ఈ స్వతంత్రాన్ని మనము మన వంతుగా భారతదేశ పౌరులమై ఉండి మన విధులను గుర్తెరిగి ఈ యొక్క స్వతంత్రము మన మనసులలో ఉండేలాగున ప్రతి ఒక్కరూ వారి వంతు వారు సహాయ గుణములతోటి చేస్తూ ఎక్కడైనా ఏదైనా అన్యాయము జరిగినప్పుడు దాన్ని ఖండిస్తూ ఈ స్వతంత్రాన్ని కాపాడవలసిందిగా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you, thank you అనడాలి.
ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి గౌరవ ఎంపీడీఓ గారికి, చిరంజీవి రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవము మనం జరుపుకోవడానికి ఎందరో పోరాట స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలితమే ఈనాటి మన ఆగస్టు 15, 1947వ సంవత్సరంలో మనకు స్వాతంత్రం లభించింది. 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి పరిపాలన నుండి విముక్తి పొందడం జరిగింది. వాళ్ళు వ్యాపార నిమిత్తము 200 సంవత్సరాలు మనను బానిసలుగా చేశారు. ఆ రోజు ఈ స్వాతంత్ర సమరయోధులు త్యాగం చేయడం వల్లే ఈరోజు మనము ఇంత పండగ వాతావరణాన్ని, స్వేచ్ఛను లభించి పండగ స్వాతంత్ర దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈనాటి విద్యార్థులు రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. అందరూ కూడా పిల్లలు సహకరిస్తూ అభివృద్ధి పదంలో నడుచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you and all.
భారతదేశం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశం మన ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే మన ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో ఇప్పుడున్న ఈ స్వాతంత్ర దినోత్సవ ఫలితాలు, ఫలాలు అన్నీ కూడా అటు విద్యార్థులకు కానీ అటు పేద ప్రజానీకానికి కానీ అభివృద్ధి పదంలో నడిపేదానికి వారందరూ కృషి వల్ల, పెద్దలు కృషి చేసిన దాన్ని ఈరోజు మనందరం అనుభవిస్తున్నాం. ఈ అనుభవపూర్వకంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అంత అనుభవజ్ఞులైనటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి. అలాగే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ఎంతో ముందుకు వెళ్తుంది రాబో రోజుల్లో. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో ముందుకు పోయేదానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, సర్పంచులు అందరూ కూడా దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చేయి చేయి కలిపి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పిల్లలు ఈరోజు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. స్వాతంత్రం వచ్చి ఎన్నో రోజులు అవుతున్నా కూడా చాలా గ్రామాల్లో ఇంకా ఈ చదువుకునే పిల్లలు కావచ్చు, స్కూల్కి వెళ్ళకపోవటం ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. రాబో రోజుల్లో ఇందాక ఎంపీపీ గారు చెప్పినట్టు నేటి విద్యార్థులే రేపటి పౌరులని, వారు భవిష్యత్తు తరాలకు పనికొచ్చేవారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరుపుకొని రాబో రోజుల్లో మంచి ఈ స్వాతంత్ర దినోత్సవ పెద్దలు తెచ్చిన స్వాతంత్ర దినోత్సవ ఫలితాలని ఫలాల్ని మనందరం కూడా ఇంకా బాగా అనుభవించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు.
ఈరోజు భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంతకంటే ముందు అసలు ఎందుకు ఇక్కడ అందరం కూడా సమావేశం కావాల్సి వచ్చింది అనేటువంటి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. భారతదేశం ఆ రోజుల్లో వైజ్ఞానికంగాను ధనరాశుల్లోనూ అన్ని విధాలుగా ముందంజలో ఉన్నది. ఈ ధన సంపదను, ఖనిజాలను దోచుకుపోవడాని కోసం ప్రపంచంలో నాలుగు దేశాల వాళ్ళు భారతదేశానికి రావడం జరిగింది. ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఆంగ్లేయులు. వీళ్ళు నలుగురు భారతదేశానికి వచ్చి భారతదేశంలో వ్యాపార నిమిత్తం వారు దోచుకున్న భారత ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా దోచుకుపోయేదానికి ప్లాన్ చేసుకుని వచ్చారు వాళ్ళు. అయితే వాళ్ళల్లో వాళ్ళకి అంతర్యుద్ధం జరిగి పోర్చుగీస్ వారు ఒక ప్రాంతానికి పరిమితమయ్యారు, డచ్ వారు ఒక ప్రాంతానికి పరిమితమయ్యారు. ఆంగ్లేయులు మొత్తం భారతదేశం మొత్తం డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకుని భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజులు ఉన్నారు కదా, వాళ్ళలో వాళ్ళల్లో అనైక్యతను సృష్టించి వాళ్ళు లబ్ధి పొంది వ్యాపార అభివృద్ధి చేసుకుని ఆ ఇంగ్లాండ్ దేశం అనేటువంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందడం జరిగింది. అయితే ఈ భారతదేశంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి స్వాతంత్రోద్యమం నడిచింది. అది మూడు దశల్లో నడిచింది. అది మూడు దశలు: మితవాద యుగం, గోపాలకృష్ణ గోఖలే లాంటి వాళ్ళు. అదేవిధంగా అతివాద యుగం, లాల్ బాల్ పాల్, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ ఆధ్వర్యంలో కొంతకాలం జరిగింది. తర్వాత గాంధీ యుగం, అప్పుడు మనకి స్వాతంత్రం రావడం జరిగింది. ఎందరో వీరుల యొక్క త్యాగ ఫలమే ఈనాటి మన యొక్క స్వాతంత్ర ఫలం. ఆ ఆంగ్లేయుల్ని మన భారతదేశం నుంచి తరిమి కొట్టిన దానికోసమే ఈరోజు మనం ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో భారతదేశ అభివృద్ధి కోసం మన ప్రభుత్వాలు ఏ విధంగా కృషి చేస్తున్నాయో మీరందరూ కూడా కృషి చేస్తారని, మీరందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే,
అక్కడ ఉండండి అమ్మా, చేద్దాం.
హలో.
మీరు కూడా మీరు ఎటు రండి అన్న, మీరు రండి, రండి, మీరు రండి,
నేను ఎంత రేటు సరే మనం ఏదో.
ఏంటి?
రండి, ఇస్తున్నా రండి, మా సర్పంచ్ రండి, పోయిందాం రా.
రండి, తలారండి.